హాయ్ అండి, ఈ వీడియోలో నేనైతే పూరీలు అలానే చోలే మసాలా గ్రేవీ కర్రీ అలానే బ్రెడ్ ఆమ్లెట్ కొర్రల అన్నం ఎలా చేసుకోవాలో కంప్లీట్ వీడియో అయితే చూపిస్తున్నానండి. వీడియో అయితే చాలా చాలా బాగుంటుందండి. సో పూరీలు పొంగుతూ రావాలి అంటే నేను ఏ విధంగా చేస్తానో కూడా చూపిస్తున్నానమాట. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేసుకోకుండా, వీడియో మిస్ చేసుకోకుండా చూసేయండి. అలానే మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కనుక ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్, ఓకేనా? అయితే నేనైతే ఫస్ట్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఫస్ట్ పూరి పిండి అయితే కలిపేసి నేను పక్కన పెట్టేశానండి. సో పూరి ఏ విధంగా చేస్తానంటే నేనైతే ఫస్ట్ గోధుమ పిండితోని మాత్రమే చేస్తానండి నేనైతే. సో కొంతమంది పూరి పిండి, మైదా పిండి అలా యూజ్ చేస్తూ ఉంటారనమాట. అయితే నేను ఆ విధంగా కాకుండా గోధుమ పిండి మాత్రమే కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా నీళ్ళతో అయితే కలిపేసి పిండి అయితే పక్కన పెట్టేసుకుంటా అనమాట. అయితే ముందు రోజు రాత్రి ఏం చేశానంటే నేను పూరీలు చేస్తా కాబట్టి దానిపైన కాంబినేషన్ చోలే మసాలా గ్రేవీ కర్రీ అయితే చాలా బాగుంటుందని చెప్పేసి నైటే నేనైతే ఈ శనగలను అయితే నానబెట్టేసానండి. సో తెల్ల శనగలు, పెద్ద శనగలు అంటారు కదా, సో అవైతే నానబెట్టేసానమాట. ఆ తర్వాత మా వారి కోసం బ్రేక్ఫాస్ట్ అయితే కొర్రల అన్నం లేదా ఉప్మా చేద్దామని చెప్పేసి కొర్రలు కూడా కొన్ని నేను నానబెట్టేసుకున్నానండి. సో టీ గ్లాస్ అంతా కొర్రలు అయితే నానబెట్టేసుకున్నానమాట. సో ఇంకా పొద్దున్న లేచిన తర్వాత నేనైతే శనగలు నానిపోయాయి కాబట్టి వాటినైతే కుక్కర్లో వేసేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టేస్తున్నానండి. సో పక్కన స్టవ్ పైన కుక్కర్లో అయితే శనగలు ఉడుకుతున్నాయి. ఆ తర్వాత నేనేం చేస్తున్నానంటే ఇంకో స్టవ్ పైన అయితే మసాలా కోసం అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. సో మసాలా కోసం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ముందుగా అయితే కడాయిలో ఆయిల్ వేసేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా వేసేసుకున్న తర్వాత ఒక 2 ఆనియన్స్ అలానే ఒక 2-3 టమాటాలండి. సో అవి కట్ చేసేసుకొని టమాటాలు ఆనియన్స్ వేయించుకోవాలన్నమాట. కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో కొద్దిగా సాల్ట్ అలానే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఆ తర్వాత పుదీనా కొత్తిమీర రెండు వేసేసుకోవాలండి. ఇక్కడ నేను ఓన్లీ కొత్తిమీర ఉంది కాబట్టి వేసేసుకున్నాను. ఇంకా అది బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. సో ఆ తర్వాత ప్రిపేర్ అయిన మసాలాని మనం ఇప్పుడు గ్రేవీ లాగా చేసేసుకోవాలన్నమాట. అయితే ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని అదే ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని కావాలంటే కొన్ని మీకు హోల్ గరం మసాలా అయితే ముందుగానే వేసామండి మనమైతే. కొన్ని జీరా వేసేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా వేసేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా మగ్గనిచ్చుకున్న తర్వాత మనకు గ్రేవీకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసేసుకోవాలండి. సో మనం శనగలు నానబెడతాం, అవి శనగలు మనం ఉడకబెడతాం కాబట్టి అందులో వచ్చిన వాటర్తో గ్రేవీ మనకు సరిపోతుందండి. సో ఉడకబెట్టిన శనగలు ఆ వాటర్తో పాటు నేను వేసేసుకున్నాను అనమాట. సో అది బాగా ఉడికిన తర్వాత బయట మనకు చోలే మసాలా అయితే దొరుకుతుంది కదండి, సో ఆ పౌడర్ కొంచెం వేసేసుకోవాలన్నమాట. దాంతో ఇంకా కొంచెం మసాలా వేస్తే మనకు గ్రేవీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. సో ఆ తర్వాత ఇంకా దింపే ముందు కొంచెం కొత్తిమీర వేసేసుకోవచ్చు, లేకపోతే మనం ఆల్రెడీ వేసాం కాబట్టి స్కిప్ చేసేసుకోవచ్చండి. సో పక్కనైతే ఆ గ్రేవీ అయితే ఇంకొంచెం ఒక 5 నిమిషాలు అలా స్టవ్ పైన పెట్టేశానమాట. లాస్ట్లో మీకు కావాలి అనుకుంటే కసూరి మేతి కూడా వేసేసుకోవచ్చండి, చాలా టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఇంకా పక్కనైతే నేను పిండి నానబెట్టేసుకున్నాను కదండి. సో ఫాస్ట్ ఫాస్ట్గా పూరీలు అయితే చేసేసుకుంటున్నానండి. సో ఓన్లీ గోధుమ పిండితోని మాత్రమే చేసేసుకుంటున్నాను అనమాట. పిండి మంచిగా మెత్తగా అయితే మాత్రం పూరీలు అయితే చాలా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయండి. సో అన్ని పూరీలు ఒకేసారి చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి నేనైతే. ఆ తర్వాత ఇంకా ఒక్కొక్కటిగా నూనెలో వేసేసుకొని పూరీలు అయితే ప్రిపేర్ చేసేసుకోవడమేనమాట. సో ఈ విధంగా పూరీలు కూడా చాలా చక్కగా పొంగుతూ వచ్చాయండి. సో రెండు ఒకేసారి అయిపోయాయన్నమాట. సో ఈ వీడియో వచ్చేసి last week video, morning video అనమాట. అయితే పిల్లలు అయితే స్కూల్కి రెడీ అవుతున్నారండి. సో ఆలోపు నేనైతే వాళ్ళకు బ్రేక్ఫాస్ట్ లాగా పూరీలు అలానే చోలే మసాలా కర్రీ అయితే చేసి ఇచ్చేసానమాట. సో పూరీలు పొంగుతూ ఉంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి. ఇంకా అలానే పక్కనైతే నాకు కర్రీ రెడీ అయిపోయింది, పూరీ రెడీ అయిపోయింది కాబట్టి నేను పిల్లలకైతే ఫస్ట్ వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వాళ్ళకి స్కూల్కి అయితే పంపించేసానండి. ఆ తర్వాత మా వారి కోసం అయితే నేను కొర్రల అన్నం చేద్దామని చెప్పేసి నైట్ అయితే నానబెట్టాను కదండి. సో ఆ కొర్రలతో అన్నం కూడా చేస్తున్నానమాట. అయితే ఆ రెసిపీ అయితే తర్వాత చూపిస్తానండి. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ పెట్టిద్దాం, హాఫ్ డే కాబట్టి వాళ్ళకు బ్రెడ్ ఆమ్లెట్ అయితే చాలా ఇష్టం అండి మా పిల్లలకైతే. అయితే ఒక 2 కోడిగుడ్లను అయితే పగలగొట్టేసి దాంట్లోకైతే ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసేసానండి. సో అది బాగా గిలక్కొట్టిన తర్వాత దోశ పాన్ ఉంటుంది కదండి, సో అదైతే కొంచెం వెడల్పుగా మనకు బ్రెడ్ ఆమ్లెట్ చేసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. అయితే ఫస్ట్ అయితే నేను ఒక 2 బ్రెడ్ని అయితే మంచిగా రోస్ట్ చేసేసుకుంటున్నానండి. రెండు వైపులా కాల్చిన తర్వాత అవి తీసేసి కొంచెం ఆయిల్ వేసేసుకున్న తర్వాత నేనైతే ఈ ఆమ్లెట్ బ్యాటర్ అనేది వేసేసుకుంటున్నానండి. ఆ తర్వాత మనం 2 బ్రెడ్ని అయితే మంచిగా కాల్చి పెట్టేసుకున్నాం కదండి, వాటిని కూడా కొంచెం అలా ఆమ్లెట్ పైన ఒక సైడ్ వేసిన తర్వాత ఇంకో సైడ్కి అయితే తిప్పి పెట్టేసుకోవాలండి. సో అప్పుడే మనకు ఈ ఆమ్లెట్ అంటే బ్రెడ్ ఆమ్లెట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అయితే ఈ ఆమ్లెట్ కొంచెం సేపు అలా ఉంచిన తర్వాత ఇంకా నెక్స్ట్ టర్న్ చేసేసుకోవాలండి. సో బ్రెడ్ ఆమ్లెట్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. అలానే ఈ బ్రెడ్ ఆమ్లెట్ చేసేసుకునే రెసిపీస్ అయితే చాలా చాలా వెరైటీస్గా కూడా చేసుకోవచ్చు అనమాట. మనము కావాలంటే ఈ రకంగాను చేసుకోవచ్చు, లేకపోతే ఆమ్లెట్ బ్యాటర్లోనే మనం బ్రెడ్ని ముంచి కూడా చేసేసుకోవచ్చండి. అది ఆయిల్లో డీప్ ఫ్రై లాగా ఉంటుందన్నమాట. సో అది ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి మనం ఇలా చేసుకుంటేనే చాలా తక్కువ ఆయిల్తో చాలా మంచిగా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ హడావిడిగా చేస్తున్నానండి, పిల్లలకి ఆల్రెడీ టైం అయిపోయింది కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా కాబట్టి హడావిడిలో ఆ ఆమ్లెట్ అయితే విరిగిపోతుందనమాట.
సో మనం చేసుకునేటప్పుడే కొంచెం టైంని సేవ్ చేసుకొని మంచిగా చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. సో అన్ని రెసిపీస్ ఒకేసారి చేయాలి టైం లేనప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా అంటే ఇలాగే హడావిడిగా అయితే ఉంటుందండి. సో చూస్తున్నారు కదండి, పూరీలు ఎంత సాఫ్ట్గా పొంగుతూ వచ్చాయో, ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటుందండి. అలానే ఇంకా నేనైతే ముందుగానే కొర్రలు అయితే నానబెట్టేసుకున్నానండి. సో ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసేసుకుని నానబెట్టుకున్న అదే వాటర్తో డైరెక్ట్గా ఉప్పు వేసేసి పెట్టేశాను.